ముఖ్యంగా తెలుగు శక్తి అనకాపల్లిలో ప్రస్తుతం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఇవాళ అరవైందంటే జగన్మోహన్ రెడ్డి గారు పుచ్చకాయంగా అంటే భుజరాలు జరుపుకున్న విధంగా రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి పదే పదే మాట్లాడతారు రెడ్ బుక్ అనేది ఎవరైతే తప్పులు చేశారో ఎవరైతే ప్రజల హక్కులు కాలు రాశారో అలాంటి వాళ్ళ పేరు రెండు ఎక్కించారు నాడు చెప్పారు నేడు చె లోకేష్ గారు అన్నారు తప్ప అలాంటి వాళ్ళు శిక్షిస్తారు అని చెప్పి అన్నారు తప్ప ఇదేమీ రాజారెడ్డి రాజ్యాంగం కాదు అలా చేస్తున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో ప్రజల్ని అన్ని జిల్లాల్లోని ప్రజలు పిలిచారు ఎవరైనా వాట్సాప్లో పోస్టు ఫార్వర్డ్ చేస్తేనే యాక్షన్ చేశారు మరి వేళ అన్నీ మర్చిపోయినట్టు ఏదో ఢిల్లీలో వెళ్ళి రాష్ట్రంలో అరాచకం జరిగిపోతున్నాయి చాలా విధ్వంసం అని చెప్పి ఒక ఫోటో ఎగ్జిబిషన్ పేరుతో హై గ్రామ్ ఆడల్ అలా చేస్తున్నారు పోనీ ఆ ఎగ్జిబిషన్కి ప్రధాన పక్షాల పార్టీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అడిగితే దానికి ఏదో చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కారని చెప్పి తప్పుడు మాట మాట్లాడుతున్నాను ఒకటే ప్రశస్తాం ఎవరైతే అక్కడ వచ్చారో సమాజ్వాదీ పార్టీ కానీ తృణమూల పార్టీ కానీ ఇతర కేరళ పార్టీ కానీ వాళ్ళెవరికీ ఈ రాష్ట్రంతో ఎటువంటి సంబంధం లేదు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు సిపిఐ సిపిఎం కాంగ్రెస్ బీజేపీ ఇవే ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి మరి ఇట్లాంటి పార్టీలు రాకుండా ఎవరో పార్టీలు తీసుకొచ్చి అది కూడా బ్రతిమాలు కూడా తెచ్చుకున్నారు తప్ప వాళ్ళు ఏమీ ఇష్టపడకంగా రాలేదు ఏదో పార్లమెంట్లో జరుగుతున్నాయి కదా మన ఎంపీలు తీసుకొచ్చేస్తారు అని ఒక భ్రమతో కలకని వెళ్ళారు కానీ అక్కడ ఫ్లాప్ అయ్యారు తర్వాత ఏమన్నారు రాష్ట్రపతి ప్రధానమంత్రి గారు హోంమంత్రితో అపాయింట్మెంట్ తీసుకుంటా ఇవ్వాలి మరి ఎందుకు తీసుకోలేదు ఎందుకు కనబడకుండా అడుగుతారు అంటే కేవలం అసెంబ్లీ సమావేశాలు మానేయాలి వెళ్ళకూడదు అనే ఒక సంకల్పంతో ఈ డ్రామా నిరంతరం కూడా కాదు మరి వేళ చంద్రబాబు నాయుడు స్వీకపత్రాలు విడుదల చేశారు దానిపైన సమాధానం చెప్పండి ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పాను అండి నేను ప్రజలు వెనుక్కొని అసెంబ్లీకి పంపించాను అసెంబ్లీ శాసన చెప్పాలి అది ఏదైనా అంతేకాని ఎక్కడో నేను కూర్చొని మాట్లాడతానంటే చరిత్ర జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే మీ పరిపాలనలో చాలా ఎక్కువ జరిగినాయి చాలా ఇంకో దగ్గర చేసిన బాగానే అక్రమం ఏంటంటే పింఛన్ ఉద్దాం విక్లాంగులు అయి అయినాడు వైసీపీ నాయకులు కుమ్మకాయ సచివాలయ సిబ్బంది వాటర్తో మొత్తం కుమ్మక్కాయ్ డాక్టర్ చేత దొంగ సర్టిఫికెట్ ఇప్పించారు చెవుడి మోగ విక్లాంగులు లేకపోయినా సరే సర్టిఫికెట్ లంచం తీసుకొని ఇరవై వేలు ముప్పై లంచం తీసుకొని రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనే ఈ స్కామ్ జరిగింది నాడు మూడు వేల రూపాయలు ఉండేది ఇప్పుడు ఈ ప్రభుత్వం మూడు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేశారు దీన్ని చంద్రబాబు నాయుడు గారు మన జూలై ఫస్ట్ని పెన్షన్లు అన్ని ఇచ్చేశారు నేను కోరేది ఒకటే రేపు ఏదైతే ఆగస్టు ఫస్ట్ ఉందో బిట్లాంటి పెన్షన్ ఏదైతే ఉందో అది ఆత్మని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను దీనిపైన పూర్తిగా దర్యాప్తు మనం ఎందుకంటే మనం నిజమైన ఇట్లాండలకి అందించాలి తప్ప ఇలాగ తప్పుడు దావతో వచ్చిన ఎవరైతే డాక్టర్లు ఇచ్చారో ఆ డాక్టర్లు కూడా సస్పెండ్ చేయాలి ఎవరైతే లబ్ధి పొందారో వైసీపీ కార్యకర్తలు వీళ్ళు కూడా అరెస్ట్ చేయాలి ఎందుకంటే ఇది ప్రభుత్వం వాళ్ళకి ఏదో సాయం చేయాలి ఒక సంకల్పంతో చేసే కార్యక్రమాన్ని వీళ్ళు కూడా వైసీపీ ప్రభుత్వంలో దుర్నియోగం చేశారు ఈరోజు అన్ని రంగాల్లోని పూర్తిగా రాష్ట్ర సమాసం చేశారు ఈ రాష్ట్రాన్ని ఏ రంగం కూడా బాగోలేదు మనం ఇటు రోజు చూసాం గవర్నర్ ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది తర్వాత మారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అన్ని రంగాలు కనపడుకుని చెప్పారు ఇటీవల మన కేంద్ర బడ్జెట్లో సీతారాం గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు బ్రహ్మాండంగా ప్రకటించారు దీన్ని కూడా ఈ వైసీపీ నాయకులు దీల్చుకోకపోతున్నారు ఇవాళ మేము మీ కోరిది ఒకటే ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రాన్ని ముందడుగు తీసుకెళ్లాలని చెప్పి సంకల్పంతో చంద్రబాబు గారు పాటు పడుతున్నారు అందరినీ నేను ప్రజాసేపుని అన్నప్పుడు రాజు కాదు మనం చూసాం గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వస్తుంటే చెట్లు నరికేయటం స్కూళ్ళు మూసేయటం షాపులు మూసేయటం ఎంత అరాచకాలు చేస్తాం మనం చూసాం ఇవాళ మేమేమి అరాచకాలు చేయలేదు నేను ఒకటే డిమాండ్ చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు మంది చచ్చిపోయారని చెప్పి రామార్తో ఢిల్లీలో నడిపారు ఆ ముప్పై ఆరు మంది పేర్లు చంపించబడుతున్నాను ఆ ముప్పై ఆరు కుటుంబాలకి నువ్వేనా ఆర్థిక సాయం చేసి పడుతున్నాను మరి గతంలో చంద్రబాబు నాయుడు తప్పుడు చేసి పెట్టినప్పుడు కొంతమంది చనిపోతే నారా భూమిశ్వర్ గారు వారి ఇంటికి వెళ్ళి ఆర్థిక సాయం చేశారు చేదోడు వారి పిల్లలు అనుకుంటూ చెప్పారు మరి ఈ ముప్పై ఆరు కుటుంబాలు నువ్వు ఏం చేసినా అడుగుతాం మీ నాయకులు పరమేశ్వరి అడుగుతాను ఇప్పుడు దాకా లిస్టు చెప్పలేదు పేరు చెప్పలేదు పోనీ ముప్పై ఆరు ఎఫ్ఐఆర్లు ఉన్నాయంటే ఎఫ్ఐఆర్లు లేవు ఏమీ లేకుండా భామాడుతాం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా పాలుమార్ చేసి ఈవేళ ఆంధ్రప్రదేశ్ని అధ్వంసం చేశావు నిరుద్యోగ ఉద్యోగం ఉపాధి కల్పించలేదు ఏ రకంగా బోధిస్తాడుతాను మాట్లాడితే నా ఎస్సీ నా ఎస్టీ నా పిసి నా మేనేట్ అవు అన్ని వర్గాలు వచ్చేసావు నువ్వు చేసిన అరాచకలు అంతైతే కాదు నీ మీద నిజంగా ఒక పిలిపి సభపడితే జనాలు వేలాది లక్షల మంది వస్తారు నువ్వు చేసిన అరాచకాలు ఇప్పటికైనా సరే నీకు నిజంగా దమ్ముంటే రెడ్ బుక్ రెడ్ బుక్ కాదు రెడ్ బుక్ లో తప్పుడు చేసిన నా కొడుకు ఎవరైనా సరే జైలు పోతాడు అది నువ్వైనా పోతావు ఎందుకంటే మేము ఒకటే కోరుతాం జగన్మోహన్ రెడ్డి నువ్వు నిజంగా మగాడి అయితే మాట్లాడు శాత కానీ కొద్దిగా బయటపడటం కాదు ఇవాళ ఏ వన్ ఏటూ చూసాం ఏ టూ రాష్ట్రం చూసాం తన భర్త ఏదో శాంతి నా భర్తకి అన్యాయం అని చెప్పి ఢిల్లీ నువ్వు ఎక్కడే చేశావు అక్కడే పడవ చేశాడు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు ఈ ఏ పని ఏడు మధ్యాహ్నం పెట్టిశారు అందులో ఒకటే కోరుస్తాను ఈ ముప్పై ఆరు మంది పేర్లు జగన్మోహన్ రెడ్డి కానీ సోమవారం లోపల చెప్పకపోతే రాష్ట్ర ప్రభుత్వం కేసు కట్టి జగన్ రాష్ట్రం డిమాండ్ చేస్తారు ఎందుకంటే వల్ల అదే పెట్టుబడు కాదు బాగా భయపడి చేస్తున్నారు ఇదే సిచ్యుయేషన్ ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎలా వస్తూ అడుగుతున్నాను అతని నేను ఒకటే ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి కానీ ముప్పై ఆరు పేరు కంటే చెప్పని కక్షంలో స్వామివారం నాయుడు ఆయన మీద కేసు పెట్టి అరస్ట్ కోరుతున్నాను జగన్